నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యములు జరిగించి మీరు వెళ్తున్న ప్రతి మార్గమును సరళం చేసి మీరు చేస్తున్న ప్రతి పనిలో ఆయన మీకు ముందుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదైనా, మీ సమస్య ఏదైనా కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి. తప్పకుండా మా సంఘం అంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట కీర్తనలు 34వ అధ్యాయం 3వ వచనం. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం చేయాలండి? ఆయన నామమును గొప్ప చేయాలి. ఒక అధికారి వస్తే ఆయన గొప్పగా పొగుడుతాం. ఎవరైనా మనకైనా సహాయం చేస్తే వారిని గొప్పగా పొగుడుతాం. కానీ అన్ని సహాయములు చేస్తూ, నిన్ను పోషిస్తూ, నిన్ను నడిపిస్తూ, భూమి మీద ఇంకా బ్రతికించు నా దేవాదేవుని ఏం చేయాలి? గొప్ప చేయాలి. ఆయన్ను గొప్ప చేస్తూ, పొగుడుతూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఉన్నప్పుడు నీ ఆయుష్కాలం ఇంకా పెంపొందింపజేసి నిన్ను ఇంకా ఆశీర్వదించి అన్ని విషయాలు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. చాలామంది ఆయన దగ్గర నుంచి మనం పొందుతున్నామన్న గ్రహింపు ఉండదండి. సమస్తము మనకు ఆయన ఇస్తున్నాడు. గాలి, నీరు, ఆహారం, మనకు సమస్తం, ప్రతి అవసరం, ప్రతి చిన్న అవసరం మనం ఆయన దగ్గర నుంచి పొందుకుంటున్నామన్న సంగతి చాలామంది మర్చిపోయి ఆయన్ని స్తుతించకుండా, ఆయన నామమును గొప్ప చేయకుండా వేరే వేరే విధాల దారిలో వెళ్ళిపోతున్నారు. కానీ ఈ ఉదయకాలం నువ్వు అలాగ ఉండకు. నీకు సమస్తం ఇచ్చేది ప్రభువే, నీ ప్రతి అవసరం తీర్చేది ప్రభువే. మరి ఆయన నామమును గొప్ప చేయకుండా నువ్వు తిరుగుతూ ఉంటే, నువ్వు పట్టించుకోకుండా ఉంటే, నాకు పట్టి పట్టినట్టు తిరుగుతుంటే నీ ఆయుష్కాలం, నీ ఆరోగ్యం, నీ సిరి సంపదలు, నీకు కావలసిన అవసరతలన్నీ కూడా ప్రభు నీకు ఇస్తున్నాడని మర్చిపో. ఆయన నామమును ఇంకా నువ్వు గొప్ప చేసినప్పుడు నిన్ను ఆయన ఇంకా గొప్ప చేస్తాడు, నిన్ను ఇంకా దీవిస్తాడు, ఇంకా నిన్ను ఉన్నత స్థలముల మీదకి ఎక్కించి నిన్ను నిలబెడతాడు. చూడండి, యెహోషువ దేవుని నామాన్ని గొప్ప చేయడం ప్రారంభించాడు. మోషే తర్వాత బాధ్యత అంతా ఇప్పుడు యెహోషువకు అప్పగించాడు. ఈయన ఎప్పుడు కూడా మరి వేరే వేరే వారిలాగా కాకుండా లక్షల మంది ప్రజలు ఉన్నారు, కానీ వారి స్వభావం కలిగిన స్వభావం ఈయనకు లేదండి. ఇచ్చిన బాధ్యతను జాగ్రత్తగా ప్రభువుని ఎక్కడా మర్చిపోకుండా ఎప్పుడు ఘనపరుస్తూ ఆయన నామమును గొప్ప చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు గ్రహించాడు, ఇన్ని లక్షల మంది ప్రజల్లో యెహోషువ మాత్రమే నన్ను గొప్ప చేస్తున్నాడు. కాబట్టి అందరి కన్నుల ఎదుట ఆయన అంటున్న మాట, అందరి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదనని యెహోషువతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన్ని ఎవరైతే గొప్ప చేస్తారో వారిని గొప్ప చేయ మొదలు పెడతాడంట, గొప్పగా దీవించడం ప్రారంభిస్తాడంట. ఈరోజు నీ కుటుంబంలో కరువ, దుఃఖమా, వేదన, మరి సమస్యల, మరి చీకటి అలుముకునుందా, మరి సమస్యలు నీ ఇంటికి పరిగెడుతూ వస్తున్నాయా? అయితే నీ ఇంట్లో ప్రభు నామాన్ని గొప్ప చేసేవారు లేరేమో. ఈ వాగ్దానం, ఈ మాట నీకోసమే. ప్రభు నామమును గొప్ప చేయడం ప్రారంభించండి మీ గుడారం. అప్పుడు నిన్ను నీ గుడారాన్ని గొప్ప చేయడం ప్రభు ప్రారంభిస్తాడు. ఏ గుడారంలో అయితే స్తుతి స్తోత్రములతో, కృతజ్ఞత అర్పణలతో, ఏ కుటుంబంలో అయితే ప్రభు నామాన్ని కీర్తిస్తూ కీర్తనలతో ఘనపరుస్తూ ఉంటారో ఆ కుటుంబం హెచ్చింపబడుతుంది, ఘనత పొందుతుంది. అదే యెహోషువ జీవితంలో ప్రభు చేశాడు. అందరి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేస్తాను, ఎందుకంటే నా నామం ఎప్పుడు స్తుతిస్తూ నా నామం నువ్వు గొప్ప చేయడం ప్రారంభించావు కాబట్టి, ప్రకటిస్తున్నావు కాబట్టి, మహిమ పరుస్తూ ఉన్నావు కాబట్టి అందరితో పాటు నిన్ను ఉంచను, నేను ఎత్తైన స్థలంలో నిలబెడతానని యెహోషువతో ప్రభు మాట్లాడినట్టు ఈ ఉదయకాలం నీతో ప్రభు మాట్లాడుతున్నా. గొప్ప చేయి ప్రభు నాన్న. మోకరించండి అందరూ, అందరూ స్తుతి చెల్లించండి, అందరూ ఆయన నామమును గొప్ప చేయండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని గొప్ప చేయడం ప్రారంభించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీ నామమును గొప్ప చేయడం ప్రతి హృదయంలో సిద్ధపరచబడాలి నాయన. ఎల్లప్పుడూ నిన్ను స్తుతించాలి, ఆరాధించాలి, మహిమపరచాలి. ప్రతి హృదయంలో నీ నామ సంకీర్తనలు ధ్వనుల్లాగా మోగాలి ప్రభు. ప్రతిదీ, ప్రతి అవసరం మీ దగ్గర నుంచే మేము పొందుకుంటున్నాం. ప్రతిదీ మీరే మాకు ఇస్తున్నారని ప్రతి ఒక్కరికి గ్రహించే మనసును అనుగ్రహించండి. ఉదయకాలంలో ప్రభా ప్రతి బిడ్డలకు వెలుచున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి, చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న వారందరినీ ఆశీర్వదించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్స్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి. ప్రతి బిడ్డలు మరి ఏ ప్రయత్నం అయితే చేస్తున్నారో ఆ ప్రయత్నములన్నీ సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నీ బిడ్డలందరూ నిన్ను స్తుతించుటకై నీ నామమును గొప్ప చేస్తుండగా ప్రతి బిడ్డలను కూడా మీరు గొప్ప చేయమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.